V S three six nine T V న్యూస్కి స్వాగతం. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో టోల్ గేట్ వద్ద యాక్సిడెంట్. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో టీఎస్ పంతొమ్మిది టీఏ పది పద్నాలుగు నెంబర్ గల మినీ లారీ బ్రేక్ ఫెయిల్ అవ్వడంతో టోల్ గేట్కు తగలడం జరిగింది. ఈ మినీ వ్యాన్లో ముప్పై మంది యాత్రికులకు ఉండడంతో ఓవర్లోడ్ అయినందువలన బ్రేక్ ఫెయిల్ అయ్యి టోల్ గేట్ను తగలడం జరిగింది అని అక్కడున్న సిబ్బంది చెప్పడం జరిగింది.
ఇరవై మంది ఉంది కదా, ఎన్ని ఎట్లా పోతుంది? ఎట్లా పోతుందో చెప్పు. మరి ఎట్లా ఛాన్స్ ఎక్కడ ఉంది? చక్కగా ఏదో ఎంటీ ప్లేస్ పెట్టుకొని దాని బండి తయారు చేయించుకోవాలి. డ్రైవర్ ఎక్కండి,
పట్టుకోండి, మొగలు పట్టుకోండి, సైడ్.
ముందు ముందుకు రండి, ముందు అంత ముందు నిలబడండి. రాళ్ళు తీసుకోండి కొద్దిగా, రాళ్ళు తీసుకోండి కొద్దిగా,
ఏ బాబా ఆపు, యాడికి వస్తున్నారు? మా ఈ గారికి చూపెట్టండి.
ఫోటోలు తీసుకోండి, ఫోటోలు తీసుకోండి.
ఫోటోలు తీసుకుందాంలే, ట్రాఫిక్ జామ్ కాకుండా తీసి పక్క పెడతాం.
బండి
బండి బండి ఎక్కడ పోదు, ఇక్కడే ఉంటుంది. తీసి ట్రాఫిక్ జామ్ కాకుండా.
మేము ఫోటోలు తీసాము, మీరు ఫోటోలు తీసుకోండి మీకు కావాల్సిన రీతిలో వీడియో తీసుకోండి కావాలంటే.
వీడియో శ్రీనివాసులు
నీట్ తీసుకో.
చెప్పమ్మా, యాక్సిడెంట్ అయింది ఈడ టోల్ టోల్ గేట్ దగ్గర. మన పెట్టండి తర్వాత మేడం మన టోల్ గేట్ దగ్గర.
ఘాట్లో ఫెయిల్ కాలే. ఏ అందరూ పట్టుకోండి, అందరూ.
ఉండలేరా
లేదా?
కానీ
సార్.
ఇది బ్లాక్ చేసేసి
సర్లే అయితే
ఏ సార్ చాలా గాయడ ఆ చెట్టు అడక నిలబెట్టినాము బండిగానే నిలబెట్టి ఊకి నిలబెట్టి కదిలేదు అదే దవడం అట్లే.
ఇంకా ఇక్కడికి వచ్చినాక ఈ దేవుడు కాపాడు.
ఎవ్వరు మిగిలేటోళ్ళు కాదు.
కనీసం అంటే ఇరవై ముప్పై మంది పైన ఉంటారు సార్ ఈ లారీలో.
ఉంటాను.
మొత్తాన్ని నేను ఇంతమందిని ఎందుకు ఎక్కించినావు అనే లోపల అందరినీ పంపించండి కింద.
అదొక దగ్గరే సార్.